హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇకపై భారీగా తగ్గనున్న రీఛార్జ్ ధరలు. ఇకపై కాల్స్, డేటాకు ప్రత్యేక రీఛార్జ్ ప్లాన్స్ ఉండబోతున్నాయి. మొబైల్ యూజర్లకు గుడ్ న్యూస్. త్వరలోనే భారీగా రీఛార్జ్ ధరలు తగ్గనున్నాయి. మొబైల్ యూజర్లకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పనుంది. అయితే టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు అందించే మొబైల్ రీఛార్జ్ ప్లాన్లను సమీక్షించేందుకు టెలికాం నియంత్రణాధికార సంస్థ ట్రాయ్ సిద్ధమైనట్లు తెలుస్తుంది. వాయిస్ కాల్స్, డేటా, ఎస్ఎంఎస్లకు ప్రత్యేక రీఛార్జ్ వోచర్లు తీసుకురావాలని ట్రాయ్ భావిస్తుంది. వచ్చే నెల పదహారులోగా తమ అభిప్రాయాలు తెలియజేయాలని వినియోగదారులను కోరింది. Consultation on review of telecom consumer protection regulation T C P R two thousand twelve ఓ సంప్రదింపుల పత్రాన్ని విడుదల చేసింది. ఈ కన్సల్టేషన్ పేపర్స్పై వచ్చే నెల పదహారులోగా అభిప్రాయాలను చెప్పాలని, ఇరవై మూడు కల్లా అభ్యంతరాలు ఉంటే తెలియపరచాలని టెలికాం సంస్థలకు ట్రాయ్ గడువు ఇచ్చింది. ప్రస్తుతం స్పెషల్ టారిఫ్, కోంబో వోచర్లకు ఉన్న తొంభై రోజుల గరిష్ట చెల్లుబాటు కాలాన్ని పొడిగించడాన్ని ట్రాయ్ త్వరలోనే పరిశీలించనుంది. ప్రస్తుతం వాయిస్, డేటా, ఎస్ఎంఎస్లకు బండిల్డ్ ప్లాన్ రూపంలో ఇస్తున్నాయి. దీంతో చాలామంది వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు మాత్రం వినియోగించుకుని డేటా వాడట్లేదు. ఇంటర్నెట్ వాడకపోయినా తాము డబ్బులు చెల్లించాల్సి వస్తుందని ఫిర్యాదులు చేస్తున్నారు. అందుకే ట్రాయ్ విడివిడిగా రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది.